పెద్దపల్లి జిల్లా గోదావరిఖని కోర్టు ఆవరణంలో T P C C legal cell convener Gadimalla Varalakshmi ఆధ్వర్యంలో T P C C legal cell state chairman Ponnam Ashok Goud గారి జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు.
మా యొక్క Congress party T P C C legal cell chairman, మాజీ సోలిసిటర్ జనరల్ పొన్నం అశోక్ గౌడ్ గారి యొక్క జన్మదినం సందర్భంగా గోదావరిఖని బార్ లీగల్ సెల్ చ- లీగల్ సెల్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు గోదావరిఖని కోర్టులో చేయడం జరుగుతూ ఉంది. మరి లీగల్ సెల్ చైర్మన్ పొన్నం ప్రభా పొన్నం అశోక్ గౌడ్ గారు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులు, యువ న్యాయవాదులందరికీ, జూనియర్స్కు మరి వారికి అనేక విధమైన కోచింగ్లు ఇవ్వాలని చెప్పి వారు ఇటీవల అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నారు. న్యాయవాదుల సంక్షేమానికి కూడా కృషి చేస్తూ ఉన్నారు. జేసీజే కానివ్వండి, ఏపీపీ, ఏజీపీ ఇలాంటి ట్రైనింగ్ కోర్సులు కూడా వారు ఆ, అనేక కార్యక్రమాలు తీసుకొని న్యాయవాదుల సంక్షేమానికి కృషి చేస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో వారు మరిన్ని జన్మదినాలు జరుపుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ వారికి జన్మదిన వేడుకలను తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పొన్నం అశోక్ గౌడ్ గారి సార్ గారి birthday. Happy birthday to you sir. Sir మృదు స్వభావి, అడ్వకేట్స్కి ఎప్పటికీ ఆ, వాళ్ళకున్నటువంటి ఆ, సాధక బాధకాలు తీరుస్తారు. తను ముందుంటారు ఏ సమస్య వచ్చినా. అలాంటి గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి ఈరోజు బర్త్డే మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సార్ ఇంకా ఎన్నో విజయాలు సాధించాలి, ఇంకెన్నో ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్గా ఆన్లైన్ కోచింగ్ కూడా పెట్టారు. ఏపీపీకి ఫ్రీగా కోచింగ్ ఇవ్వి ఇప్పించడం జరుగుతుంది. ఆ, ఎంతోమంది జూనియర్ అడ్వకేట్లకి వాళ్ళ సంక్షేమానికి తోడ్పడుతూ ఆ, తను ముందుంటున్నారు ఎవరి సమస్య వచ్చినా కానీ. అలాంటి గొప్ప వ్యక్తి బర్త్డే సందర్భంగా ఆ, ఈ- ఈరోజు మా కమిటీ, లీగల్ సెల్ కమిటీ ఆధ్వర్యంలో, మా అడ్వకేట్స్ ఆధ్వర్యంలో, మా గోదావరిఖని బార్ అసోసియేషన్లో బర్త్డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. ఆ, ఇక్కడికి అందరూ ఉమ్, వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much అందరికి.
ఓకే, ఈ కేక్ ఒకసారి అందరికీ.
సార్
వేరే నాకు నాకు రాష్ట్ర టిపిసిసి కాంగ్రెస్ లీగల్ సెల్ అధ్యక్షులు పొన్నం అశోక్ గౌడ్ గారు మరియు మాజీ assistant solicitor general,
Thank you.
ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని Congress legal cell state convener Varalakshmi ఆధ్వర్యంలో స్థానిక కోర్టులో కేక్ కట్ చేసి ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరియు పొన్నం అశోక్ అన్న, మరి వారి పొన్నం ప్రభాకర్ అన్న కానీ అశోక్ అన్నతోని మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి అనుబంధం ఉన్నది. ఎప్పుడు ఏ పని అయినా కూడా ఫోన్లోనే ప్రభాకర్ అన్న వెంటనే స్పందిస్తాడు. ఆయన మంత్రిగా ఉన్నప్పటికీ కూడా. మరి ఆ అశోక్ అన్న గారి జన్మదినం సందర్భంగా మరియు ఆయన అనేక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, లీగల్ సెల్ ఆధ్వర్యంలో మన పబ్లిక్ ప్రాసిక్యూటర్కు సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ కానీ, మరి ఏ సమస్య వచ్చినా కూడా దానిని వెంటనే స్పందించి మన నోటరీ గురించి కూడా మేము ఆయన దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అది వెంటనే కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిండు. ఆ అడ్వకేట్స్కు నూతనంగా మన చాలా రోజుల నుంచి అడ్వకేట్స్ నోటరీని బ్యాన్ చేశారు. మరి దాన్ని కూడా ఓపెన్ చేయాలన్నా మరి ముఖ్యమంత్రిని కలవాలని మేము చెప్పడం జరిగింది. ఫోన్లో కూడా నేను ఫాలోఅప్ చేస్తున్నా, వెంటనే నేను అది ఏర్పాటు చేపిస్తాను కూడా చెప్పడం జరిగింది. మరియు ఆయన జన్మదినం సందర్భంగా ఆయన అష్టైశ్వర్యాలు, ఆయనకు ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని కోరుచు ఆయనకు మరొకసారి హ్యాపీ బర్త్డే, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.